రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నేలవన్నె కాడ ఉయ్యాలో, పాపట్లు చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో, పెదలకు వచ్చింది ఉయ్యాలో పెత్తరమాస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో Bathukamma పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్లయ గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ల కింద ఉయ్యాలో పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయి యమలాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో, తెల్లయి యమలాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లయ్య గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చయ్య గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పరకాన ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదమూలు సెలవయ్య ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.